HBN టీవీకి స్వాగతం. చతిస్గడ్ రాష్ట్రంలో ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్టులకు కేంద్ర బలగాలు చేస్తున్న ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు 550 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. ఈ ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు నంబాల కేశవరావు, సుధాకర్, మైలారపు ఆడేలు భాస్కర్, బండి ప్రకాష్, కేంద్ర కమిటీ నాయకులు నలుగురితో పాటు ఎన్కౌంటర్లో చనిపోవడం జరిగింది. ఈ ఎన్కౌంటర్ కి నిరసనగా బీజేపీ రాష్ట్ర ప్రధానమంత్రి మోడీకి హెచ్చరిస్తూ లేఖ విడుదల చేయడం జరిగింది. ఈ ఎన్కౌంటర్ లో నేపథ్యంలో జూన్ 20వ తేదీన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఇక మరింత సమాచారం HBN chairman Habib అందిస్తాడు. చెప్పండి హబీబ్.
Thank you Sumalatha. చతిస్గడ్ రాష్ట్రంలో ఆపరేషన్ కగారు పేరుతో మావోయిస్టులు కేంద్ర బలగాలు చేస్తున్న ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులు బీజేపీ రాష్ట్ర ప్రధానమంత్రి మోడీకి హెచ్చరిస్తూ మావోయిస్టు జగన్ పేరుతో మావోయిస్టు లేఖ విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే మావోయిస్టు పార్టీ మాత్రం ఈరోజు సంచలన ప్రకటన విడుదల చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలోని ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఈ యొక్క లేఖపై పోలీసులు మాత్రం విచారిస్తున్నారు. ఈ యొక్క లేఖపై పోలీసులు సీరియస్గా తీసుకుంటున్నారు పరిస్థితి కనబడుతుంది. ఈ లేఖలో సారాంశం చూస్తున్నట్లయితే మాత్రం తెలంగాణ ఆంధ్రలో 20వ తేదీన మావోయిస్టు బంద్ను జయప్రదం చేయవలసిందిగా ఈ యొక్క లేఖలో తెలిపిన పరిస్థితి కనబడుతుంది. దీంతో సుధాకర్ అలియాస్ గౌతమ్తో పాటు రాష్ట్ర కమిటీ సభ్యుడు మైలారపు ఆడేలు అలియాస్ భాస్కర్కు సంబంధించిన అంశాలు పొందుపరిచే అంశాలు జరిగింది. 40 సంవత్సరాలు విప్లవ ఉద్యమంలో సుదీర్ఘంగా ఆనంద్ అలియాస్ సుధాకర్ గౌతమ్ పనిచేయడం జరిగింది, పనిచేశారు. అదేవిధంగా 30 సంవత్సరాల మైలారపు ఆదేలు అలియాస్ భాస్కర్ కూడా పనిచేశారని చెప్తున్నారు. వారిని అత్యంత క్షుణ్ణంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హత్య చేశారని చెప్తున్నారు పరిస్థితి కనబడుతుంది. ఎన్కౌంటర్ల పేరుతో బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారని ఈ లేఖలో ప్రధానంగా చర్చ జరిగింది. ఈ 2026 మార్చి నాటికి మావోయిస్టులు అంతం చేస్తారని నిరంకుశ చేస్తున్న కేంద్ర మంత్రి ఎందుకు వారి యొక్క సమస్య ఆదివాసులకు చెందిన సమస్యను పరిష్కరించడం లేదని ఈ యొక్క లేఖలో చెప్పే ప్రయత్నం, దీంతో పాటు కానీ ప్రధానమైన అంశాలు కూడా చెప్పే ప్రయత్నం చేశారు జరిగింది. ఈ 550 మంది మావోయిస్టులు హత్య చేసినట్లు దీంట్లో చెప్పారు. దీనితో పాటు కేంద్ర కమిటీ పాలిట్ బ్యూరో కార్యదర్శి సెక్రటరీ నంబాల కేశవరావు, దీనితో పాటు కేంద్ర కమిటీ పాలిట్ బ్యూరో కార్యదర్శి సెక్రటరీ నంబాల కేశవరావు పొందుపరిచే లేఖ విడుదల చేశారు. మే 21న నంబాల కేశవరావుతో పాటు 27 మంది మావోయిస్టులను ఎన్కౌంటర్లో మొత్తం 28 మందిని హత్య చేశారని దీనికి కూడా తీవ్రంగా నిరసన చేస్తూ దీనిని కూడా హత్యాకాండ మేము భావిస్తున్నామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.
జూన్ 3న 5వ తారీఖు వరకు నేషనల్ పార్కు చుట్టుపక్కల అక్కడ పెద్ద మరణహోమం జరిగిందని, ఇదంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్పవచ్చు. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీనితో పాటు 4వ తేదీ రాత్రి ప్రణాళికంగా ఈ యొక్క అంశంపై కొంత విచారించగా విషయం 4వ తేదీన ఆనంద్ గౌతమ్తో పాటు సుధాకర్ సంబంధించిన రిటైర్డ్ అవుతున్న మావోయిస్టు పార్టీ దళం నుండి తాను తప్పిపోయారని, ఇక కేంద్ర బలగాలు అయితే ఉన్నాయో సిఆర్పి కావచ్చు, డిఆర్జీ కావచ్చు, కోబ్రా, బిఎస్ఎఫ్, ఎస్టీఎఫ్ కావచ్చు, వందల వేల సంఖ్యలో బలగాలు మోహరించి ఇటు కేంద్ర కమిటీ సభ్యుడు సుధాకర్ను హత్య చేశాయని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సుధాకర్కు సంబంధించిన ఈ లేఖలో చెప్పడం జరిగింది. కామ్రేడ్ సుధాకర్ పశ్చిమ గోదావరి జిల్లా 1957 జూలైలో జన్మనిచ్చాడు. విజయవాడలో ఆయుర్వేదిక్ మెడిసిన్ పూర్తి చేసి విజయవాడ ఆయుర్వేదిక్ మెడికల్ కళాశాలలో మెడిసిన్ పూర్తి చేశారు. ఆర్ఎస్యు నుండి యాక్టివ్గా పనిచేస్తూ దళం వైపు వెళ్ళారు. 1981లో పూర్తి మావోయిస్టులో చేరాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ ప్రాంతంలో 1997 రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, 2001లో ఏఓబి స్పెషల్ జోనల్ కమిటీగా సభ్యుడిగా బదిలీ చేసినట్లు తెలుస్తుంది. 2004లో ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రాల సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి జరిపిన చర్చల్లో సుధాకర్ పేరును ప్రకటించడం జరిగింది. దీంతో పాటు భాస్కర్ గురించి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కోచర గ్రామానికి చెందిన కూడా ప్రధానంగా ఈ లేఖలో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. భాస్కర్ను కూడా కేంద్ర బలగాలు చుట్టుముట్టి ఎన్కౌంటర్ చేశాయి. భాస్కర్ని దళిత జాతి కుటుంబానికి చెందిన భాస్కర్ 1995లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ప్లాటూన్ కమాండర్గా పనిచేస్తూ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని కార్యకర్త పనిచేశాడు. అనంతరం 2015లో పూర్తి కాలం పనిచేశాడు. అనంతరం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కొమరంభీం ఆసిఫాబాద్ దీనితో పాటు కొంతమంది భాస్కర్ వలలో దళంలో పనిచేస్తూ సంతోష్ కావచ్చు, రజనీ కావచ్చు, కామ్రేడ్ భారత్ కావచ్చు, రమేష్ కావచ్చు, వీరంతా కూడా పట్టుకొని హత్య చేశారని ప్రధానంగా లేఖలు విడుదల చేయడం జరిగింది. ఘోరంగా అంశం మాత్రం చూస్తున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం చర్చల పేరుతో మావోయిస్టులను హత్య చేస్తున్నారని చెప్పడం లేఖల పేరుతో అదేవిధంగా సీజ్ ఫైర్ అంటూ ప్రకటనపై మావోయిస్టులు అటు ఎన్కౌంటర్ కేంద్ర బలగాలు మావోయిస్టులు కూడా నడుస్తున్నాయని చెప్పవచ్చు. 20వ తేదీన రాష్ట్రాల పేరుతో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రయత్నం జరిగింది. శాంతి చర్చల మేము కట్టుబడి ఉన్నామని ఎక్కడా లేఖలో కనబడడం లేదు. ప్రధానంగా బంద్కు పిలుపునిస్తే ఇస్తామని చెప్పవచ్చు. చర్చలు పేరుతో మావోయిస్టు కేంద్ర బలగాలు కలుపుతున్నారని చెప్పే ప్రయత్నం జరిగింది. ఇక్కడ కూడా శాంతి చర్చల పేరుతో మావోయిస్టు పార్టీ లేఖలో చెప్పుకోవచ్చు. మనం చూస్తే రెండు వర్గాల మధ్య ఒకే ఘర్షణలో వాతావరణం నెలకొందని చెప్పడం జరిగింది. ఇవాళ రాజకీయ వారు జరిగిన ఏ రకమని చెప్పవచ్చు. ఈ కార్యక్రమంలో ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. మొత్తానికి అయితే మాత్రం మావోయిస్టు లేఖలో రిలీజ్ చేశారు. ఆపరేషన్ కగార్పై మావోయిస్టు పార్టీ మరో సంచలన లేఖ విడుదల చేసింది. లేఖలో మావోయిస్టు బస్తా పార్టీ జెండా పార్టీలో పేర్కొనడం జరిగింది. ఆపరేషన్ కగార్ వ్యతిరేకంగా బంధులు పిలుపునిలో బంధులు పిలుపునిచ్చింది చెప్పుకోవచ్చు. కేంద్రం టార్గెట్ కిల్లింగ్ రెండు పార్టీలను చెప్పుకోవచ్చు. మావోయిస్టు పార్టీ మావోయిస్టులపై ఆపరేషన్ కగార్ పేరుతో వరుస దాడులు చేస్తున్నారని కేంద్ర బలగాలు చెప్తున్నారు. లేఖలో మావోయిస్టులు పేర్కొనడం జరిగింది. మావోయిస్టు మీద కేంద్ర బలగాలు వరుస దాడులు కూడా చేస్తున్నారని చెప్పడం జరిగింది. ఎన్కౌంటర్ల ముసుగులో మరణహోమం జరుగుతుందని చెప్పుకోవచ్చు. మావోయిస్టు పార్టీ లేఖలో 550 మంది మావోయిస్టులు కామ్రేడ్లను హత్య చేశారని లేఖలో చెప్పడం జరిగింది. ఓవైపు వరుస దాడుల నేపథ్యంలో మావోయిస్టులు పార్టీని చంపుతూ నాటకం ఆడుతున్నారని మావోయిస్టులు ఆ లేఖలో పేర్కొనడం జరిగింది. ప్రభుత్వం చేస్తున్న బూటకపు ఎన్కౌంటర్లు చర్చల నాటకమని అండగడుతూ ఆపరేషన్ కగార్ దాడులను వ్యతిరేకిస్తూ జూన్ 20న బంద్ చేయడం జరుగుతుందని ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో బంద్కు పిలుపునిచ్చామని మావోయిస్టు పిలుపునిచ్చారు. సుమలత.